Dharmasthala పుణ్యక్షేత్రం. ఆ పేరు వినగానే వేలాది భక్తుల గుండెల్లో ఒక పవిత్రమైన గౌరవం కలుగుతుంది. సేవ, దానం, ఆధ్యాత్మికతకు ప్రతీకగా నిలిచిన ఆ స్థలంపై ఎవరూ ఊహించని విధంగా ఒక అబద్ధాల తుఫాన్ విరుచుకుపడింది. వందల శవాలు పూడ్చిపెట్టారు, లైంగిక దాడులు జరిగాయి, భయానక రహస్యాలు దాగి ఉన్నాయి అంటూ యాంటీ హిందూ శక్తులు ఒక పెద్ద నాటకం ఆరంభించాయి. ప్రభుత్వం కూడా ఆ ప్రళయ కేకలతో కదలిపోయింది. కోట్ల రూపాయలు ఖర్చు చేసి పదిహేను రోజుల పాటు పదిహేడు చోట్ల తవ్వకాలు జరిపింది. కానీ ఏం బయటపడిందో తెలుసా? ఒకే పురుషుడి కపాలం, నాలుగు ఎముకలు, అంతే. అయినా ఆ అబద్ధాల పరంపర ఆగలేదు. ఎందుకంటే ఈ కుట్ర వెనుక మరొక కల్పిత కథ ఉంది. ఆ కథలో ప్రధాన పాత్ర సుజాత భట్. ఆమె ఆరోపణ, నా కూతురు అనన్య భట్ మెడిసిన్ చదువుతున్న విద్యార్థిని ధర్మస్థలంలో అదృశ్యమైంది అని. ఎంత హృదయ విదారకంగా వినిపించింది ఆ మాట. సమాజం కదిలిపోయింది, మీడియా గగ్గోలు పెట్టింది. కానీ సిట్ విచారణలో బయటపడిన నిజం, ఆ అనన్య భట్ అనే విద్యార్థి ఎప్పుడూ రికార్డుల్లో లేదు, పాఠశాలలో లేదు, మెడికల్ కాలేజీలోనూ లేదు. కుటుంబ సభ్యులకే తెలియని కూతురు. ఉద్యోగం అన్నా అబద్ధం, కిడ్నాప్ అన్నా అబద్ధం, కోమా కథ అన్నా కూడా అబద్ధమే. అంటే ఒక తల్లి బాధ కాదు ఇది, యాంటీ హిందూ శక్తులు పుట్టించిన ఒక కల్పిత కథ. ఒక పవిత్ర పుణ్యక్షేత్రాన్ని మచ్చపెట్టాలని, హిందూ సమాజాన్ని కుదిపేయాలని ప్రణాళికాబద్ధంగా నడిపిన కుట్ర ఇది. ప్రభుత్వం మాత్రం ప్రజల నమ్మకాన్ని కాపాడే బదులు కోట్ల రూపాయలతో తవ్వకాలు చేసింది. కానీ చివరికి గెలిచింది ఎవరు? సత్యమే. ధర్మస్థల పుణ్యక్షేత్రంపై వేసిన మచ్చ అబద్ధమని తేలిపోయింది. కానీ ఇక్కడ మనమందరం నేర్చుకోవాల్సిన పాఠం ఒక్కటే: యాంటీ హిందూ శక్తులు కేవలం మాటలతోనే కాదు, కుతంత్రాలతోనూ దాడి చేస్తున్నాయి. అందుకే సమాజం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే అబద్ధం తాత్కాలికం, సత్యం శాశ్వతం.